ఈ చెట్టు మీ ఇంట్లో ఉంటే డబ్బుకు లోటు ఉండదు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇంట్లో కొన్ని మొక్కల్ని నాటడం శుభకరం కాకుండా ఆధ్యాత్మికంగా కూడా మంచిదని వాస్తుశాస్త్రం చెబుతుంది. ముందుగా నందివర్ధన పువ్వు మొక్కను ఇంటి ప్రవేశ ద్వారం వద్ద ఉంచడం ధనవృద్ధిని, సౌభాగ్యాన్ని పెంచుతుంది. ఇక తులసి మొక్క ఇంటిలో సానుకూల శక్తిని ప్రసరిస్తూ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అందిస్తుంది. అరటి మొక్క పూజా స్థలంలో ఉంచితే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని విశ్వాసం. అలాగే తుమ్మ చెట్టు చెడు శక్తుల్ని దూరం చేస్తుంది, శాంతి వాతావరణాన్ని కలిగిస్తుంది. ఇంకా ఉసిరి చెట్టు కుటుంబ ఆరోగ్యాన్ని, ఆయురారోగ్యాన్ని కాపాడి ఆర్థిక స్థిరత్వం తెస్తుంది. ఈ ఐదు పవిత్ర మొక్కలు ఇంట్లో ఉంటే దేవతల ఆశీర్వాదంతో శ్రేయస్సు, శాంతి, సంపద లభిస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.